Hi friends, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చండి. చింతకాయతో బెండకాయ పులుసు అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఓకే అండి, ఫస్ట్ నేను ఏం చేశాను అంటే చింతకాయలు ఉంటాయి కదా, వాటిని ఇలా ఉడకబెట్టి పెట్టాండి. చింతకాయల్ని నేను చింతపండు ప్లేస్లో చింతకాయలు ఇది వేసి చేస్తా అండి. బెండకాయలు పావు కేజీ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మెంతి కూర వేస్తే పులుసు కర్రీస్లో చాలా బాగుంటుందండి. ఉప్పు, ధనియాల పొడి, మీకు జీలకర్ర మెంతుల పొడి, ఇది మెంతుల పొడి, ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి పోపు గింజలు, కారం, పసుపు, నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆయిల్ తగినంత అండి. ఉల్లిగడ్డలు నేను ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నా అండి. ఓకే అండి, బెండకాయల్ని నేను ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ ఇలా ఆయిల్ లేకుండా ఇట్లా వేయించుతున్నా అండి. ఎందుకు అంటే మనకి జిగురు జిగురుగా ఉండకుండా ఉండడం కోసం, బంక బంక ఇట్లా ఉంటది కదండి, అలా కాకుండా ఉండడం కోసం ఇది ఒక టిప్ అండి. మనకి మంచిగా ఇలా వేయించుకుంటే ఫస్టే ఆయిల్ ఏది అవసరం లేదండి, మనం జస్ట్ ఇలా వేయించుకోవాలి. చాలా మంది బెండకాయ అంటే ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు, కానీ ఇట్లా జిగురు ఉండే వరకు కూడా చాలా మంది ఇష్టపడరండి. అలాంటప్పుడు ఇట్లా మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండా కడాయిలో ఇలానే వేసి చేసుకోవాలండి. కొంచెం సేపు ఇవి కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలండి మనం. ఇంకా ఇలానే కొద్దిసేపు చేస్తే మళ్ళీ మనకు బంక బంక అట్లా పోతుందండి, జిగురు అనేది ఉండదు, బాగుంటది టేస్ట్ కూడా, కర్రీ మంచిగా అనిపిస్తుంది. ఇది టిప్ మీకు. ఆయిల్ అయితే మర్చిపోయి కూడా మీరు ఆయిల్ వేసి ఇలా చేయొద్దండి. ఆయిల్ లేకుండానే ఇలా కావాలి మనకి బెండకాయ. అలా చేసిన తర్వాత మనం కర్రీ చేసుకుంటే బంక బంక అస్సలు ఉండదండి. ఇట్లా కావాలి మనకి బెండకాయ. ఇంకొక వన్ మినిట్ అట్లా ఉంచేసి తీసేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇవి ఇలా చేసుకోవాలి, మంచిగా కావాలి అయితేనే ఒకసేపు ఇట్లా వీటిలో ఈ వేడికి కూడా గుంజుకుంటదండి. లేదు అంటే వన్ డే బిఫోర్ కడిగి తూడ్చి కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక టిష్యూ పేపర్లో కట్ చేసి పెట్టుకుంటే కూడా బంక అవ్వదండి. ఈ రెండిట్లో ఏదైనా, ఈ టిప్ అయినా అదైనా యూజ్ అవుతుందండి మనకి. ఓకే అండి, నేను ఇది దింపేసి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టేసినండి, ఆయిల్ పోసేసిన. మనకి కొంచెం ఆయిల్ వేడవ్వాలి.
ఓకే అండి, మనం ఫస్ట్ ఎండుమిరపకాయలు, పోపు గింజలు, మనకి మెయిన్ పోపు తోటే కర్రీ సూపర్ ఉంటుందండి. అసలు ఏ కర్రీ అయినా మెయిన్ మనకి పులుసు కూరలలో ఖచ్చితంగా కొంచెం ఇంగు ఒకటి, ఏమంటారు నెక్స్ట్ మనకి బెల్లం ఖచ్చితంగా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి మనకి. నేను కొంచెం ఇంగు కూడా వేస్తున్నా అండి, ఒక స్పూన్ అంత పడట్లేదు. చాలు. మంచిగా అది ఫ్రై అయినాక ఇప్పుడు నోరు ఊరుతుందండి అసలు ఇది బెండకాయ చింతకాయతో అంటేనే. కొంచెం కొంచెం అయినాక ఇప్పుడు మెంతికూర అండి. మెంతికూరని ఆయిల్లో వేసేస్తున్నాండి, మంచిగా కుక్ అవుతుంది, చేదు అనేది ఉండదండి మనకు అప్పుడు. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ అంతా వేసేస్తున్నాండి. ఈ ఆనియన్ పేస్ట్ వేసేసి ఇప్పుడు ఏం చేస్తా అంటే పసుపు వేస్తా అండి. ఫస్ట్ పసుపు వేసేసి కొద్దిగా ఉప్పు వేస్తా అండి, అది కలర్గా రావడం కోసం, తొందరగా ఆనియన్స్ కుక్ అవ్వడం కోసం అండి. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే ఫాస్ట్గా అవుతుంది.
నేను కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాండి ఇప్పుడే. ఓకే, బెండకాయ తీసుకోవడం చాలా మంచిదండి, మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ బెండకాయ ఉంటది కదండి, దీనికి ముచ్చిక అటుది ఇటుది తీసేసి మనం నైట్ అంతా ఏం చేయాలంటే ఒక రెండు బెండకాయలు తీసుకొని ఒకటి తీసుకొని కట్ చేసుకొని అయినా ఇలా వాటర్లో వేసి పెట్టుకోవాలండి. నైట్ అంతా ఇలా ఉంచేసి ఈ బెండకాయలు తీసేసి ఈ వాటర్ తాగాలండి. మనకి షుగర్ కంట్రోల్కి వస్తుందండి. షుగర్ హై ఉన్న వాళ్ళు లేకపోతే నార్మల్గా ఉన్నా కూడా డైలీ తీసుకోవడం వల్ల మనకి షుగర్ కంట్రోల్కి వస్తుందండి మనకి. ఓకే అండి, మంచిగా అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దామండి. నేను కొంచెం ఎక్కువనే వేస్తాను అండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా. ఆనియన్స్ కూడా ఇలానే కచ్చపిచ్చ చేసుకోవాలండి, పెద్దగా ఉండొద్దు మరీ చిన్నగా ఉండొద్దు, ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఓకే, ఇంకొక వన్ మినిట్. ఇది బ్రౌనిష్ కావాలండి మనకు ఆనియన్ పేస్ట్, అలా అయితేనే కర్రీ కూడా బాగుంటుంది. మనం ఆనియన్ కూడా పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదండి, కొంచెం అది బ్రౌనిష్ కావాలి. ఒక నిమిషం వెయిట్ చేస్తే అది రెడ్డిష్ అవుతుంది. అయినాక బెండకాయలు వేసేద్దాం. ఓకే అండి, ఇంకా నాకు ఆనియన్ మంచిగా అయింది. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేస్తా అంటే బెండకాయలు వేసేసిన. ఈ బెండకాయలు కూడా కొంచెం కుక్ అవ్వాలి కదండి. అయినాక కారం అవి వేసి మనం చింతకాయ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ రసం ఇందులో పోసేస్తే రెడీ.
ఒక వన్ మినిట్ మూత పెడదాం. ఓకే అండి, మంచిగా అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కారం చూసి వేసుకోండి, ఎవరు తినగలిగేంత. ఆల్రెడీ ఇందాక కొంచెం ఉప్పు వేసా కదా, ఇంకా కొంచెం. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది ఇది బెల్లం. ఓకే అండి, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాండి. ఇప్పుడే నేను ఆల్రెడీ అన్నీ వేసేసిన కదండి, ఒక ధనియాల పొడి ఒక్కటే వేయలేదు, మిగతా అన్నీ వేసిన. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చింతకాయ గుజ్జు ఉంది కదా, ఉడకబెట్టింది పిసికింది, ఇది పోసేస్తున్నా అండి. మీరు తినే పులుపుకు తగ్గట్టు చూసుకొని పోసుకోవడమే అండి. కొన్ని వాటర్ కూడా వేద్దామండి, చాలా పులుపు ఉంటుంది కదా చింతకాయ. ఓకే, ఇప్పుడు దీనికి ఏం సరిపోలేదో సరిపోయిందో చూద్దామండి. ఓకే అండి, అన్నీ సరిపోయినాయి. ధనియాల పొడి కొంచెం. ఓకే, ఇది కొంచెం ఈ పులుసు కూడా మళ్ళీ ఉడకాలి కదండి, మూత పెడుతున్నా. ఓకే అండి, చూద్దాం. ఉడికిపోయిందండి. ఇంకా ఇట్లా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కొత్తిమీర వేసేసి బంద్ చేసుకోవడం. ఈవెన్గా మంచిగా అయింది చూడండి. మనం ఆనియన్స్ కచ్చాపిచ్చా ఇట్లా చేయడం వల్ల ఇగో ఇలా వస్తుందండి గ్రేవీ. ఇంకేమి అందులో పిండి అవి కలిపిపోయకుండా నేను ఇలా చేస్తా అండి. సూపర్ కదా, చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ బంద్ చేస్తున్నాండి ఇంకా నేను, అయిపోయింది. ఓకే అండి, అసలు సూపర్ ఉంది కదండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. కాకపోతే మాకు టైం ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి, తినలేను కదా, కొంచెంసేపు ఆగి టేస్ట్ చేస్తాను. Okay, bye bye, thank you. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.